హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఆర్గానిక్ గా పండించే రాగులు నాటుతున్నారు ఫ్రెండ్స్. మీరు అక్కడ చూడొచ్చు, చూస్తున్నారు కదా. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇది ఎక్కువ వర్షానికి ఇలా వరిలాగా నాటుతున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? చూస్తున్నారు కదా, చాలా వర్షం పడింది, అందుకని. ఎటువంటి ఎరువులు వంటిది వాడం ఫ్రెండ్స్. ఓకేనా? ఎరువులు ఎటువంటిది వాడము. మీరు అక్కడ చూడొచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా రాగులు వేసినప్పటికీ కూడా మంచి దిగుబడి అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, చూడండి ఫ్రెండ్స్, చుట్టూ కొండలు, ఎక్కువ వర్షం పడుతుంది కదా, అందుకు మబ్బుగా కనిపిస్తుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లు మరికొన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.